నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల కోసం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలన్నీ కూడా భగ్నం కాబోతా ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఆగడాలకు కేంద్ర ఎన్నికల సంఘం అడ్డుకట్ట వేసేస్తుందా అంటే తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలు, అంటే కేంద్ర ఎన్నికల సంఘం తాజాగా తీసుకున్నటువంటి ఒక సంచలనమైనటువంటి నిర్ణయంతో మాత్రం ఎస్ ఇవన్నీ జరగబోతా ఉన్నాయి. ఇక రేపు ఎన్నికలు మాత్రం జగన్మోహన్ రెడ్డి ఊహించిన విధంగానో అనుకున్నట్లుగానో జరిగేటువంటి పరిస్థితులు ఉండబోవట్లేదు అనేటువంటిది మాత్రం స్పష్టం చేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే తాజాగా ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం ఢిల్లీలోని తమ కార్యాలయంలో ఒక కీలక సమావేశాన్ని అయితే నిర్వహించారు. ఈ కీలక సమావేశంలో ఒక సంచలనమైనటువంటి నిర్ణయాన్ని అయితే తీసుకుని దాన్ని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ అయినటువంటి ముఖేష్ కుమార్ మీనాకి కూడా తెలియజేయడం, వెంటనే ఆ అంశాన్ని ఆయన ఒక ప్రెస్ నోట్ ద్వారా అది దాన్ని మీడియాకు కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి. దీంతో జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఒక కుట్రలు చేస్తూ ఉన్నాడో, కుతంత్రాలు చేస్తూ ఉన్నాడో, ఆగడాలకి అంటే ఉన్నటువంటి పోలీసులు, అధికారులు, అధికారం తన చేతిలో ఉంది కాబట్టి వాళ్ళందరి అండా చూసుకుని ఏ విధంగా వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి యథేచ్ఛగా నిబంధనలను ఉల్లంఘిస్తూ ఉన్నారో వీటన్నిటికీ కూడా, ఇలాంటి ఆగడాలన్నిటికీ కూడా అడ్డుకట్ట పడబోతా ఉంది. ఇక ఎన్నికలు, రాబోయేటువంటి ఎన్నికలు చాలా పారదర్శకంగా జరిగేటువంటి అవకాశాలే ఉన్నాయి అన్నటువంటిది స్పష్టం చేస్తుంది, తేట తెల్లం చేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే ఇప్పటికే ఒక వైపున ఆంధ్రప్రదేశ్లో ఏ విధమైనటువంటి పాలన కొనసాగింది 5 ఏళ్ళు మనం చూసాం. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఎలాంటివి? ఆల్రెడీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది, ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఇలాంటి క్రమంలో అధికారులు న్యూట్రల్గా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి. మరి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా అధికారులు న్యూట్రల్గా వ్యవహరిస్తూ ఉన్నారా? పోలీసులు ఎక్కడైనా కూడా నిబంధనలు ఏవైతే ఉంటాయో, ఎన్నికల నిబంధనలు, నియమావళి ఏవైతే ఉంటాయో వాటిని పాటిస్తూ ఉన్నారా అంటే లేదు. అది పాటిస్తున్నారు. ఎస్, ఎక్కడ పాటిస్తున్నారు? ప్రతిపక్షాలని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అణిచివేయాలి అనేటువంటి అణిచివేత ధోరణిలో ఆలోచనలు చేస్తాడో ఆ ఆలోచనలకి అనుగుణంగానే ఈ అధికారులు, పోలీసులు వీళ్ళంతా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంది అంటే యథేచ్ఛగా తాయిలాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఆ డంపులు అంటే గోడౌన్లలో కూడా డంప్ చేసి పెడతా ఉన్నారు. ఎక్కడికక్కడ రోజుకో చోట, ఒకటి కాదు 2-3 చోట్ల ప్రధానంగా ఏదైతే ఎన్నికలకు సంబంధించినటువంటి ఫ్లయింగ్ స్క్వాడ్ ఉంటారో, అంటే ఈ ఎన్నికల విధుల్లో ఉండేటువంటి అధికారులు ఉంటారో వాళ్ళు సోదాలకు వెళ్ళడం, వాళ్ళకు వస్తున్నటువంటి ఫిర్యాదుల మేరకు వాళ్ళు తనిఖీలు చేయడం, సోదాలు చేయడం నిర్వహిస్తే గోడౌన్లలో పెద్ద ఎత్తున తాయిలాల పంపిణీ కంటే గిఫ్ట్లు, కుక్కర్లు, మిషన్లు, ఫ్యాన్లు, ఫ్లాస్కులు, ఆఖరికి ఆడవాళ్ళకి ఇచ్చేటువంటి బొట్టు బిళ్ళల మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో ముద్రించి వాటిని కూడా ఆడవాళ్ళకి చీరలతో పాటు ఆ బొట్టు బిళ్ళలు పంపిణీలు చేయటాలు ప్రధానంగా మనం చూసాం. ఏదైతే చిత్తూరు జిల్లాలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకుకు సంబంధించి, అంటే ఆయన అభ్యర్థిగా ఉన్నాడు కాబట్టి ఆయన అక్కడ ఉన్నటువంటి ప్రజలకు పంపిణీ చేసేందుకు కుక్కర్లు తీసుకురావడం, ఆ కుక్కర్ల మీద ఫ్లాస్కుల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ అంటించి నువ్వే మా నమ్మకం జగన్ అని చెప్పేసి అని ప్రజలను ప్రలోభపెట్టే విధంగా తాయిలాలు ఇచ్చేందుకు ఆ విధంగా కుక్కర్లు, ఫ్లాస్కులు ఇవి ఏర్పాటు చేయడం. అంబటి రాంబాబు సత్తెనపల్లిలో ఒక గోడౌన్లో దాదాపు చీరలు 2 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి చీరలు తెప్పియడం, ఆ చీరల్లో అన్నీ కూడా అవి కూడా ఏది విమల్ అనేటువంటి కంపెనీ, రిలయన్స్కి చెందినటువంటి కంపెనీ. రిలయన్స్ అంటే జగన్మోహన్ రెడ్డికి రిలయన్స్కి ఉన్నటువంటి బంధం చెప్పక్కర్లేదు కదా. అవి కూడా ఎలా ఉంటాయి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగుతోటి, ఆ పార్టీలో ఉండేటువంటి 3 రంగులు ఏవైతే ఉంటాయో ఆ రంగు చీరలు. మరి అదేంటో రాష్ట్రం మొత్తం కూడా వైసీపీ రంగులే కనిపించాలి, ఆడవాళ్ళు వేసుకున్నా కూడా అదొక యూనిఫాముల్లాగా సహజంగా మనం చూస్తూ ఉంటాం. ఎక్కడైనా సెక్యూరిటీ గార్డులో, లేదంటే కనుక ఏదైనా బ్యాంక్ ఎంప్లాయీస్, లేదంటే ఆశా వర్కర్లు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా, అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా వాళ్ళందరికీ యూనిఫామ్స్ ఉంటాయి. అదేంటో జగన్మోహన్ రెడ్డి మాత్రం రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఒక యూనిఫామ్, ఆ యూనిఫామ్ కూడా ఎలా ఉండాలి అంటే వైసీపీ పార్టీ గుర్తులతో ఉన్నటువంటి ఆ రంగులే ఉండాలి అనేటువంటి ఆ రంగు చీరలు, ఆ రంగు టీషర్ట్లు, క్యాపులు ఇవన్నీ కూడా 2 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి చీరల్ని ఒక గోడౌన్లో అంబటి రాంబాబు డంప్ చేసి పెడితే దాని మీద ఫిర్యాదు వెళ్ళింది. ఫ్లయింగ్ స్క్వాడ్ వచ్చి చూస్తే ఎస్ వాస్తవమే, అవన్నీ పట్టుబడ్డాయి. అదే సమయంలో చిత్తూరులో మనం ఇందాక చెప్పుకున్నాము, అదే కాకుండా ఇంకో జిల్లాలో 2 కోట్ల రూపాయలతోటి వైసీపీ నాయకుడు దొరికిపోవటం. అలాగే రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా విచ్చలవిడిగా యథేచ్ఛగా పోలీసులు అండుంది కదా, ఇంకా ఎన్నికల సంఘం ఏముంది, వాళ్ళ నిబంధనలు మనకేం వర్తిస్తాయి అని చెప్పేసని పూర్తిగా తాయిలాలు పంచడం, డబ్బులు విదజిమ్మటం. ఎందుకంటే ఓటమి కళ్ళ ముందు కనిపిస్తా ఉంది జగన్మోహన్ రెడ్డికి, ఆ పార్టీ నాయకులందరికీ కూడా ఓటమి కళ్ళ ముందు కనిపిస్తుంది. కాబట్టి ప్రజల్ని ప్రలోభ పెట్టాలి, ఎలాగైనా కూడా వాళ్ళతోటి ఓట్లు వేయించుకోవాలి. అందుకని పెద్ద ఎత్తున నోట్ల కట్టలు విదజిమ్మైనా సరే, అంటే డబ్బుని ఏర్లై పారించైనా కూడా ఆ ఓట్లు దండుకోవాలి అని చెప్పి ఈ విధంగా తాయిలాలు, గిఫ్ట్లు, డబ్బులు, నగదు పంపిణీలు ఇవన్నీ చేసి మళ్ళీ అధికారంలోకి వచ్చేయాలి అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి స్కెచ్. దానికి స్థానికంగా ఉండేటువంటి పోలీసులు, అక్కడ ఉండేటువంటి జిల్లా అధికారులు వీళ్ళందరూ కూడా సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. అయితే ఈ తంతు అంతా కూడా ప్రజాస్వామ్యానికి విఘాతం కదా. అదే సమయంలో చూస్తే ఏదైతే ఎన్నికల నియమావళి ఉందో ఆ ఎన్నికల నియమావళికి కూడా ఇది విరుద్ధం కదా. ఇలాంటివి జరగకూడదు కదా, ఎన్నికలంటే పారదర్శకంగా జరగాలి కదా. అందుకే ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఆగడాలు, అరాచకాలు, అక్కడ జరుగుతున్నటువంటి అంశాలపైన ప్రత్యేక దృష్టి సారించింది. కారణం ఏమిటి అంటే ఇప్పటికే అనేక ఫిర్యాదులు కేంద్ర ఎన్నికల సంఘానికి వెళ్ళినటువంటి పరిస్థితి. ఇప్పటికే ప్రతిపక్షాలు చూస్తే దొంగ ఓట్లకి సంబంధించి కూడా వాళ్ళు ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. అదే సమయంలో చూస్తే ఆ ఫిర్యాదుల పైన విచారణ చేసినటువంటి క్రమంలో అవి వాస్తవం అని తేలినాయి. అందులో ఒక అధికారి పైన చర్యలు కూడా తీసుకున్నారు, ఇంకొన్ని చోట్ల ఇద్దరు ముగ్గురు అధికారుల మీద కూడా తీసుకున్నారు. అయితే అధికారుల మీద చర్యలు తీసుకుంటున్నా కూడా అక్కడ అధికారుల్లో మార్పు అయితే రావట్లేదు రాష్ట్రంలో అధికారులకి. ఈ క్రమంలో వాళ్ళు ఎక్కడైనా ఫెయిర్ ఎలక్షన్స్ జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయంటే లేవు అనేటువంటి నివేదిక వాళ్ళ దృష్టికి కూడా వెళ్ళింది. అలాగే పోలీసులు ఎలాంటి వ్యవహారంలో ఉన్నారు, పోలీసు వ్యవహార శైలి ఎలా ఉంది, అసలు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత హింసాత్మక ఘటనలు జరగకూడదు, కానీ ఆంధ్రప్రదేశ్లో రాజకీయ హింస ఏ విధంగా జరుగుతూ ఉంది, ప్రతిపక్ష పార్టీల నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళని జగన్మోహన్ రెడ్డి వేట కొడవళ్ళు ఇచ్చి పంపిస్తున్నట్లుగా వాళ్ళు ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, janasena పార్టీ నాయకుల్ని వేట కొడవళ్లతోటి అత్యంత కిరాతకంగా నరికి చంపుతా ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. మరి ఇలాంటి సమయంలో పోలీసులు ఎక్కడైనా కూడా చర్యలు తీసుకుంటా ఉన్నారా అంటే ఏమీ లేవు, నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటా ఉన్నారు. అయితే ఇలాంటి భయకంపిత పరిస్థితుల్లో మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సజావుగా సాగుతాయా? ఇదే అనుమానం కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా వచ్చింది. అందుకే వాళ్ళు ఇది కూడా ప్రజాస్వామ్యానికి విఘాతం. మరి ఇలాంటి పరిస్థితుల్లో అధికారులు అంత పాదాక్రాంతమైనట్టుగా జగన్మోహన్ రెడ్డికి ఆ వైసీపీకి కండువా కప్పుకొని నాయకులుగా కార్యకర్తలుగా వ్యవహరిస్తూ ఉంటే ఇది ఒక రాష్ట్రంతో అవుతుందా? ఈ రోజున ఇక్కడ మొదలైంది, రేపు ఇంకో రాష్ట్రం, రేపు ఇంకో రాష్ట్రం, దేశం మొత్తం కూడా ఏదైతే ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా రాజ్యాంగానికి విరుద్ధంగా ఇలాంటి పనులు జరిగితే ఇది ఖచ్చితంగా మంచిది కాదు. ఎక్కడైనా కూడా ప్రజాస్వామికబద్ధంగా ఎన్నికలు జరగాలి. కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం ఈ రోజున దానిపైన ఒక సమావేశం నిర్వహించుకుని ఒక సంచలనమైనటువంటి నిర్ణయం అయితే తీసుకుంది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా ముగ్గురు అబ్జర్వర్లని నియమించింది. అందులో ఒకళ్ళైతే ఏదైతే ఐఏఎస్ అధికారి, ఒకళ్ళు ఐపీఎస్ అధికారి, ఇంకొకళ్ళు ఐఆర్ఎస్ అధికారి. ఈ అధికారులకి ఇచ్చినటువంటి బాధ్యతలు కూడా ఏమిటి అంటే వీళ్ళు ఇంకొక వారం రోజుల్లో విధుల్లోకి అయితే వస్తారంటే ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు విధులు చేపడతారు. ఎన్నికలు అయ్యే వరకు కూడా వీళ్ళు అక్కడ ఈ ఎన్నికల విధుల్లో ఉంటారు. వీళ్ళకి ఇచ్చినటువంటి బాధ్యతలు కూడా ఏమిటి అంటే ప్రధానంగా జిల్లాల వారీగా పర్యటనలు చేస్తారు. జిల్లాల వారీగా పర్యటనలు చేస్తూ పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఎలా ఉంది, పోలీసులు శాంతి భద్రతలు పరిరక్షిస్తున్నారా లేదా, ఎందుకంటే పోలీసులు ఈ టైంలో న్యూట్రల్గా ఉండాలి. ఈ టైంలోనే కాదు, మొత్తం పోలీసులకు ఉండేటువంటి బాధ్యత ఏమిటి, వాళ్ళు ఎప్పుడూ నిష్పక్షపాతంగా ప్రజలకు సేవ చేసే విధంగా ఉండాలి. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితులు లేవు కదా, అందరూ జగన్మోహన్ రెడ్డి పాదాక్రాంతం అయిపోయి ఉన్నారు కదా ఆయన దగ్గర. కాబట్టి అది మంచిది కాదు. అందులోనూ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చాకైనా మార్పు ఉందా అంటే లేదు. కాబట్టి ఒక ఐపీఎస్ అధికారిని తీసుకొచ్చి పోలీసులని స్పెషల్ అబ్జర్వర్గా, అంటే పోలీస్ డిపార్ట్మెంట్ మీద స్పెషల్ అబ్జర్వర్గా పెట్టారు. అలాగే జిల్లాల్లో కలెక్టర్లు ఎక్కడైనా కూడా ఉల్లంఘనలు జరుగుతూ ఉన్నా, ఎక్కడైనా కూడా విచ్చలవిడిగా యథేచ్ఛగా డబ్బులు పారిస్తూ ఉన్నా, లేదంటే తాయిలాలు ఇస్తూ ఉన్నా కూడా వాటిని అడ్డుకట్ట వేయాలి, పోలీసులకు అప్పచెప్పాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి ఎవరైతే నాయకులు ఉంటారో. మరి జిల్లా కలెక్టర్లు, ఉన్నత స్థాయి అధికారులు వాళ్ళు ఎవరైనా కూడా ఈ చర్యలు తీసుకుంటున్నారా? ఎక్కడా లేరు. అందుకని చెప్పి అక్కడ ఆ ఐఏఎస్ల పైన అంటే జిల్లా కలెక్టర్లు వీళ్ళందరి పైన కూడా ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారిని వేశారు. ఆయన అబ్జర్వర్గా వేశారు. ఆయన బాధ్యత ఏమిటంటే జిల్లాల్లో పర్యటనలు చేస్తూ ఉండడం, ఆ జిల్లాల్లో ఎలాంటి తంతు జరుగుతూ ఉంది, ఎన్నికల ప్రక్రియ సజావుగా సాగుతోందా లేదా, రేపు ఎన్నికలు సజావుగా సాగాలి అంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటి దానిపైన ఆయన కూడా పర్యవేక్షణ చేస్తూ ఉంటాడు. అక్కడ అధికారులకు ఇవ్వాల్సినటువంటి సలహాలు సూచనలు కూడా ఇస్తారు. అలాగే ఆ సలహాలు సూచనలు అమలయ్యే విధంగా ఆయన కూడా చూసుకుంటారు. అంటే ఐపీఎస్ అధికారి, ఐఏఎస్ అధికారి వీళ్ళు ఈ సలహాలు సూచనలు ఇవ్వడంతో పాటుగా వీళ్లతో పాటు ఐఆర్ఎస్ అధికారిని కూడా ఎక్స్పెండిచర్ అంటే ఎన్నికల్లో ఏ విధంగా ఒక అభ్యర్థికి ఎన్నికల నియమావళి ప్రకారంగా ఎంత ఖర్చు చేయాలి, ఒక రాజకీయ పార్టీ ఎంత ఖర్చు చేయాలి, ఎంత ఖర్చు పరిమితంగా పెట్టుకోవాలి. ఎందుకంటే దానికి హద్దులు పెట్టకపోతే ఓటుకి స్థాయి ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళకు ఒకవేళ స్తోమత ఉంది అంటే ఓటుకి 25,000 30,000 ఇస్తారు. డబ్బులతోటి ఓటర్లని ప్రభావితం చేసేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఇంత అని కుదించి ఒక పరిమితిని పెట్టారు ఎన్నికల ఖర్చు అనేటువంటిది. ఆ ఖర్చు దాటి గనక ఖర్చు చేస్తే వాళ్ళని డిస్క్వాలిఫై చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది ఆ అభ్యర్థిని. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఒక పక్కన విచ్చలవిడిగా వైసీపీకి సంబంధించి పట్టుబడుతున్నటువంటి తాయిలాలు, గిఫ్ట్లు, ఏదైతే నగదు రవాణా ఏ విధంగా వెళ్తున్నాయి, ఇవన్నీ చూసిన తర్వాత ఎక్స్పెండిచర్కి సంబంధించి ఒక ఐఆర్ఎస్ అంటే రెవెన్యూ సర్వీసెస్ నుంచి వచ్చినటువంటి అధికారిని, రిటైర్డ్ అధికారిని నియమించారు. ఆ అధికారి ఏమిటంటే ఏ విధంగా అక్కడ రెవెన్యూ సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు, జిల్లా కలెక్టర్లు ఎలా చేస్తూ ఉన్నారు, అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎలా పనిచేస్తుంది, ఎక్కడైనా కానీ ఈ ఎక్స్పెండిచర్కి సంబంధించి ఉల్లంఘనలు జరుగుతూ ఉన్నాయా, నిబంధనలు అతిక్రమించి వాళ్ళు ఖర్చు చేస్తూ ఉన్నారు అభ్యర్థులు, రాజకీయ పార్టీలు ఏ మేరకు ఖర్చు చేస్తున్నాయి, అక్కడ ఓటర్లకు తాయిలాలు ఇస్తూ ఉన్నారా, ఇస్తుంటే ఎవరు ఇస్తున్నారు, అలాంటి అభ్యర్థుల మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఇవన్నిటిపైన కూడా ఆయన పర్యవేక్షణ చేస్తారు. అయితే ఈ ముగ్గురు అధికారులు కలిసి ఏదైతే జిల్లాల్లో కలెక్టర్లు, ఎస్పీలు లేదా రెవెన్యూ సిబ్బంది ఇలాంటి వాళ్ళు సమావేశాలు పెట్టుకుంటారో ఆ సమావేశాల్లో కూడా వీళ్ళకి పాల్గొనేటువంటి హక్కుని కల్పించారు. హక్కుని కల్పించి వాళ్ళు ఏ విధంగా ఎలాంటి మోటోతోటి అధికారులు పనిచేస్తున్నారు, వాళ్ళు ఎన్నికల నియమావళికి అనుగుణంగా ఎన్నికల సంఘం చెప్పినట్లుగా ప్రజాస్వామికంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారా, లేదంటే ప్రజాస్వామ్యాన్ని కూడా కాలరాసే విధంగా రాజ్యాంగాన్ని కూడా లెక్క చేయకుండా వాళ్ళ వ్యవహార శైలి ఏమైనా కూడా ఇంకో రకంగా ఉందా, వీటన్నిటిపైన కూడా వాళ్ళు పర్యవేక్షణ చేస్తారు. దానికి సంబంధించినటువంటి నివేదికలు ఎప్పటికప్పుడు రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి, కేంద్ర ఎన్నికల సంఘానికి ఈ రెండిటికి కూడా పంపుతారు. ఈ క్రమంలోనే ఎక్కడైనా కూడా అధికారులు తోకజాడిస్తున్నట్లుగా కనిపిస్తే వాళ్ళ మీద తక్షణమే అంటే గంటల వ్యవధిలోనే చర్యలు తీసుకోవడం. అంటే ఈ అధికారి ఫర్ సపోజ్ ఒక జిల్లా కలెక్టర్ ఆయన ఇప్పటికీ అధికార పార్టీకో ఒక రాజకీయ పార్టీకో అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నాడు అంటే ఆయన్ని వెంటనే అక్కడి నుంచి తప్పించేయడం. ఒక ఎస్పీ ఎక్కడైనా తప్పు చేస్తున్నాడు, ఆయన ఎక్కడైనా కూడా ఉల్లంఘిస్తూ ఉన్నాడు నిబంధనలని అంటే ఆ ఎస్పీని అక్కడి నుంచి తీసేసేయడం, అవసరమైతే ఆయన పైన వేటు వేసి ఎన్నికల వరకు కూడా ఆయన విధుల్లో లేకుండా చేయడం, అలాగే ఇంకెవరైనా అధికారులైనా కూడా వాళ్ళు నిబంధనలని, ఎన్నికల నియమావళిని ఫాలో అవ్వకుండా నిబంధనలు ఉల్లంఘించి గనక వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటే వాళ్ళందరిపైన కూడా తక్షణ చర్యలు తీసుకునేటువంటి ఆ హక్కుని కూడా వాళ్ళకి కల్పించారు. వాళ్ళు వెంటనే వీళ్ళని విధుల నుంచి తప్పించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో ఆ క్రమంలో అక్కడ కొత్త అధికారులు వస్తారు. ఆ కొత్త అధికారులు వచ్చినప్పుడు ఎన్నికలు అనేటువంటిది ఫ్రీ అండ్ ఫెయిర్గా జరుగుతాయి. ప్రస్తుతం ఉన్నటువంటి భయం ప్రజల్లో కానీ ప్రతిపక్షాల్లో కానీ ఏమిటి అంటే, ఇప్పుడు ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా ఎవరు జగన్మోహన్ రెడ్డికి పాదాక్రాంతం అయిపోయినటువంటి వాళ్ళే కదా. కాబట్టి వీళ్ళందరినీ కూడా రేపు ఖచ్చితంగా వాళ్ళలో మార్పు రాకపోతే, సహజంగా మార్పు వస్తుంది, ఇలాంటి ఒక అబ్జర్వర్లు వచ్చారు, కేంద్ర ఎన్నికల సంఘం ప్రత్యేక దృష్టి పెట్టింది ఆంధ్ర రాష్ట్రం మీద అనేటప్పటికీ అధికారులు తమ ఉద్యోగాలు తమ సర్వీస్ వాళ్ళకు కూడా అవసరమే కదా. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళంతా కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాల్సినటువంటి పరిస్థితులు ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం కల్పిస్తూ ఉంది. ఆ దిశగా ఎన్నికల సమయంలో రేపు మార్పులైతే ఉండబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఏదైతే అధికారం తన చేతుల్లో ఉంది, అధికారులంతా కూడా తన చెప్పు చేతల్లోనే ఉన్నారు. ఇప్పటికీ ఈ యంత్రాంగాన్ని ఉపయోగించుకుని మనం ఏదైనా చెయ్యొచ్చు అని చెప్పి భావిస్తూ ఉన్నాడో వాటన్నిటికీ కూడా ఈ అంశంతో, అంటే ఈ కొత్త అబ్జర్వర్లను కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే గనక నియమించిందో దీంతో అడ్డుకట్ట పడబోతా ఉంది, తన కుట్రలన్నీ కూడా భగ్నం కాబోతున్నాయి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ప్రజల తీర్పుకి, అంటే రేపు ఎన్నికల్లో ప్రజలు ఇచ్చేటువంటి తీర్పుతో రాజకీయ సమాధి కాబోతా ఉన్నాడు. అందుకే కేంద్ర ఎన్నికల సంఘం జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాక్గా అయితే ఈ అంశం పరిణమించింది అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.